హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ సీఎం జగన్కు ఉద్యోగులు మరియు ఉద్యోగ సంఘాలు కూడా కృతజ్ఞతలు అయితే తెలియజేశారండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం, ఎందుకు ఏమిటి అనే విషయాన్ని. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులు, ఏపీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులని అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులని రెగ్యులర్ చేస్తూ సీఎం జగన్ గారు అయితే కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడంతో ఏపీ ఉద్యోగులు మరియు ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ ఈ విధంగా వారిని రెగ్యులర్ చేసినందుకు కృతజ్ఞతలు అయితే తెలిపారండి. ఈ విధంగా సీఎం జగన్ గారు చెప్పిన విధంగా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులని రెగ్యులర్ చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్నారు అని చెప్పి వారికైతే ధన్యవాదాలు అయితే తెలియజేశారండి. చాలా మందికి మేలు ఉద్యోగులకి మరియు ఉద్యోగ సంఘాలు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. చాలామందికి కూడా మేలు అయితే జరిగింది ఈ సందర్భంగా అని చెప్పి ఎన్ని రోజులుగానో వారైతే ఎదురు చూస్తున్న తరుణం అయితే ఇప్పుడు రావడం అయితే జరిగింది అని చెప్పి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి వేచి అయితే చూస్తున్నారండి. ఆ కాంట్రాక్ట్లో మరియు అవుట్సోర్సింగ్లో జాయిన్ అయిన వారందరూ కూడా ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలి అని చెప్పి ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. ఇప్పటికీ ఎట్టకేలకి వారి కల అయితే నెరవేరిందనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఉద్యోగులు మరియు ఉద్యోగ సంఘాలు ఏపీ సీఎం జగన్ గారికి అయితే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.